రాష్ట్ర జనరల్ కౌన్సిలింగ్ మహబూబ్బాద్ జిల్లాలో దర్త ఉంటుంది దీన్ని రైతులు విజయవంతం చేస్తా విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం ప్రధానంగా రైతులకు పండించిన పంటలకు దిక్కుబాటు ధర ఇవ్వాలని ఎంఎస్పి చట్టం పార్లమెంట్లో పెట్టాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీఈలకు మైనార్టీలకు భూమి లేదని చెప్పేసి వాళ్లకు భూమి ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం ఉండే వారికి భూమి ఇవ్వాలని చెప్పేసి అనేక పోరాటాలు రై అఖిల భారత రైతు కూలీ సంఘం చేస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పేసి కాలయాపన చేయకుండా రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి విడుదల చేయాలని చెప్పేసి మాఫీ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం ఆరు గ్యారంటీలు ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం ఈ రాష్ట్ర జనరల్ కౌన్సిలింగ్ రైతులు అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం